హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మనం చేసుకుపోయే వంట స్వీట్ అండి. దాని పేరు గులాబీ రేకుల పాయసం అండి. దానికి కావాల్సినవి చెప్తాను చూడండి. నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్లు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం, ఒక బెల్లం కుందు, ఒక కప్పు పాలు, ఒక చిన్న కప్పు పంచదార, చిటికెడు ఉప్పు, 2 యాలకులు, అలాగే ఒక కప్పు గులాబీ రేకులు. ఇవి నాటు గులాబీయే కావాలండి దీనికి. ఇప్పుడు అండి నేను ముందుగానే ఒక అరగంట ముందే కడిగి పెట్టేశాను. శుభ్రంగా నాని మనం ఇక్కడ స్టవ్ వెలిగించి పెట్టుకోవటం. స్టవ్ వెలిగించి ఇది అన్నం ఉడికిందాక ఉండాలండి. ఒక పావు గంట పట్టిద్ది అన్నం ఉడికేలోపు. ఈలోపు మూత పెట్టేసుకొని వండేసుకుందాం. అన్నం పొంగొచ్చేలేకండి మనం ఇప్పుడు పెసరపప్పు కడుక్కుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇవి నీళ్లు వస్తాయి. ఈలోపు మనం అన్నం చూద్దాం. అన్నం పొంగు వస్తుంది, చూద్దామండి. అదిగో పొంగు వచ్చింది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసేద్దాం. బాగా కలుపుకోవాలండి. కలిపి ఒక అరగంట వండుకోవాలండి సిమ్లో పెట్టుకొని. సిమ్లో పెడితే ఏంటంటే అన్నం తొందరగా మెత్తబడిద్ది. చూద్దామండి, అన్నం దగ్గర పడింది. ఇలా నీరు లేకుండా ఉండాలండి. అప్పుడు కొంచెం అన్నం మనం నలుపుకుంటే నలిగిద్ది వెంటనే. ఇలా కొంచెం మెత్తగా అయ్యాక ఒక అరకప్పు చక్కెర, చిన్న కప్పుతో తీసుకున్నాం కదా కప్పు.
ఇప్పుడు ఇది కరుగుతూ ఉంటుందండి. మనం ఈలోపు మూత పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఒక తురుము తీసుకొని బెల్లం తురుముకుందామండి. తురుముకున్నామండి. ఇక ఇప్పుడు అది మళ్ళీ తీసుకొని ఇందులో వేసేద్దాం. తురుముకుంటే ఏంటంటే తొందరగా కరిగిపోయిద్ది. చూసారా, వెంటనే లూజ్ వచ్చేసింది. అలా తురుముకుంటే వెంటనే పని అయింది మనకి. అయింది కదండి. ఇక ఇప్పుడు పాలు తీసుకుందాం. ఇవి పచ్చి పాలండి, మీ ఇష్టం, కాసిన అయినా తీసుకోవచ్చు, పచ్చి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టిద్ది, పాలు పోసాం కదా. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈలోపు మనం చిన్న పని చేద్దాం, అది అలాగే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు 2 యాలకులు దంచేసుకుందాం అండి. వేసేద్దాం. అలాగనే చిటికెడు ఉప్పు.
మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు 2 నిమిషాలు ఉడుకుతూ ఉంటుందండి ఇది. ఈలోపు మనం ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. 3 స్పూన్లు వేసుకున్నానండి నెయ్యి. బాగా వేడెక్కాలి. నెయ్యి మనం ఇప్పుడు వేపుకుందాం. సిమ్లోనే వేపుకోవాలండి. ఎక్కువ వీటెక్కినాక వేసుకుంటే ఏంటంటే తొందరగా మాడిపోతాయి. వేగాయండి. నేను కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి గులాబీ రేకులు. అయ్యో పూలు వేస్తున్నారు ఏందని అనుకోబాకండి, ఇవి నాటు గులాబీ, వీటితో చేసుకుంటే బాగుంటుంది. ఆ నీరు పోవాలండి, నీరు పోయేదాకా వేపుకుందాం. ఇవి అలా ఏగుతూ ఉంటుంది. ఇటు అన్నం చూసేద్దాం. ఇది ఇంకా అయిందండి. మనం స్టవ్ ఆపుకుందాం. ఇక్కడ కొంచెం ఇలా లూజ్గా ఉంటే ఏంటండి, ఆరితే కొంచెం గట్టిపడిద్ది. మరి గట్టిపడింది దాకా ఉంచుకోకుండా ఇలా లూజ్గానే తీసుకోండి. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
అయిపోయిందండి. వీటిలో వేసేసుకుంటే ఏంటంటే అండి, ఆ గులాబీ ఫ్లేవర్ మొత్తం వాటికి పట్టిద్దండి, జీడిపప్పుకి కిస్మిస్కి. తినేటప్పుడు బాగుంటాయి. అయిపోయిందండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకొచ్చి ఇందులో వేసుకోవటమే. అయిపోయిందండి గులాబీ రేకుల పాయసం. ఒకసారి ట్రై చేయండి, మాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.